రాష్ట్రంలో పేదరికం తొలగించాలనే లక్ష్యంతో పీ ఫోర్ పథకాన్ని సీఎం చంద్రబాబు చేపడుతున్నారని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా అన్నారు శుక్రవారం పీ ఫోర్ స్వర్ణాంధ్ర విజన్ రెండు పై నిర్వహించిన సమీక్షలో మాట్లాడారు బంగారు కుటుంబాలని మన మార్గదర్శుల ద్వారా మ్యాపింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను వాళ్ళ లోపల పూర్తి చేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో సమాజంలో కింది స్థాయిలో ఉన్నటువంటి ఇరవై శాతం కుటుంబాలని సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి కుటుంబాల ద్వారా దత్తత తీసుకోవడం వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా అన్ని విధాల్లో ఎంపవర్ చేయాలన్నటువంటి ఒక లక్ష్యంతో తీసుకెళ్తున్నారు ఈ మహాశాఖ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని తొలగించాలి అనేటువంటి మహాసంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు ఇప్పటికే చాలా చోట్ల మార్గదర్శకుల ద్వారా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం వారి ద్వారా ఈ కార్యక్రమాలని వాళ్ళని ఎంపవర్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది ప్రతి ఒక్క కాన్స్టిటెన్సీకి కూడా ఆ కాన్స్టిటెన్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చైర్పర్సన్గా స్పెషల్ ఆఫీసర్ కన్వీనర్గా ఆ కాన్ఫిషన్సీలో కూడా ఈ బంగారు కుటుంబాలని డేటా వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది ఎప్పుడూ లేని విధంగా కాన్ఫిషన్సీ స్థాయిలో కాన్ఫిషెన్సీ లెవెల్ ప్లానింగ్ బోర్డ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది వీటన్నిటి లక్ష్యం కూడా స్వర్ణాంధ్ర సాధనలో పేదరిక నిర్మాణం కోసం మనం వెళ్తా ఉన్నాం ఈరోజు తీసుకున్నట్టయితే మన దగ్గర ఉన్నటువంటి పరిశ్రమల్లో కావచ్చు అదేవిధంగా సంపన్నం కావచ్చు గుర్తించేటువంటి పని కూడా జిల్లా యంత్రాంగం మొదలుపెట్టడం జరిగింది వారందరితో కూడా సంప్రదింపులు జరిపి ఈ మహోన్నతి కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం కూడా కంకణం కట్టేందుకు వారందరూ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను ఈరోజు తీసుకున్నట్టయితే ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం మీద పారిశ్రామికంగా అభివృద్ధి పదాలు నడిపించాలనే ఉద్దేశంతో చాలా పరిశ్రమలకు ఈరోజు మనం తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది దీనిలో ఒకటి మనకి ఐటీ రంగంలో టీసీఎస్ కంపెనీ అదేవిధంగా కాగ్నిజెంట్ కంపెనీ ఏఎన్ఎస్ఆర్ జీసీసీ వాళ్ళు అదేవిధంగా సాత్వా కంపెనీ గూగుల్ వంటి కంపెనీలు అన్నింటిది కూడా మనం అప్ చేసుకోవటం వారందరూ కూడా ఇక్కడ పెట్టు పెట్టు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావడం అగ్రిమెంట్ చేసుకోవడం కూడా చాలా శుభ పరిణామాన్ని తెలియజేస్తుంది ఈ సంవత్సరం కాలంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తోటి వేలాది మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించేదానికి విశాఖలో వేదిక కాపాతున్నందుకు ముఖ్యమంత్రి గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను పెండింగ్గా ఉన్నటువంటి రైల్వే జోన్ కావచ్చు స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు నేను చాలా పురోగతిలో ముందుకు వచ్చిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేసుకుంటా ఉన్నాం మెట్రో రైలు కూడా డిపిఆర్ సబ్మిట్ చేసుకోవడం గవర్నమెంట్ కూడా ఒకే స్టెప్లు దీన్ని పూర్తి చేయాలని నిర్ణయించడం కూడా మీ అందరికీ తెలిసిన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు పేదరికని నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా జరిగినటువంటి పీ సందర్భంగా మీడియాకి ఈ విషయాలు కూడా విశాఖపట్నానికి ఈ ప్రాంతానికి మా ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత తెలియజేయాలని ఉద్దేశంతో ఈరోజు మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారైతే దేశంలో బాంబే నగరం లాగా ఆర్థికంగా మనకి రాజభవన్ దగ్గర నుంచి ఉత్తరాంధ్ర మొత్తాల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని ఒక సంకల్పంతో ఉన్నారు దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలన్నా కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది మననే రెండు మూడు ఈవెంట్స్ కూడా మనం చూసుకోవాలి అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇక్కడ విజయవంతంగా జరిగింది మూడు లక్షల పైచీలకు ఒక గిన్నీస్ బుక్ రికార్డ్స్ కూడా సూచించడం జరిగింది ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకంగా విశాఖలో జరిగినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రత్యేకంగా ప్రశంసించారు ఇది తెలుగు ప్రజలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖ నగరంలో ఒక సంకల్పంగా దీన్ని చేస్తుంది అనేది కూడా ప్రపంచ పొందేందుకు ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అదేవిధంగా ప్రజాపతిని మీడియాని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా నిన్న జరిగినటువంటి సింహాచలం గిరి ప్రదక్షిణ ఇక్కడ కూడా అనుకున్న దానికి రెట్టింపు సంఖ్యలో ప్రజలు ప్ర గిరి ప్రదర్శనలో పాల్గొనటం ఎవరి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అధికారులు ప్రజాప్రజులు సహకరించారు ముఖ్యంగా ఇందాక మా శాసనసభ్యులు చెప్తున్నారు ప్రజలు స్వచ్ఛందంగా దాతృత్వాన్ని చాటుకున్నారు వాళ్ళకి ఎవరికైనా బాగలేకపోతే ట్యాబ్లెట్స్ అదేవిధంగా వాళ్ళకి ఆయింట్మెంట్స్తో పాటు స్థానికంగా ఫుడ్ చిన్న చిన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైతే అది టిఫిన్స్ కూడా చేసి అందే కంటిన్యూస్గా చేస్తున్నారు వాళ్ళకి అది చూసి మా ఆ ప్రజలు కొంచెం ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి విశాఖ ప్రజల యొక్క దాతృత్వాన్ని ఆకలి తెచ్చే తత్వాన్ని కూడా కొనియాడారు వీటన్నిటికి కూడా నేను జిల్లా యంత్రాంగాన్ని నగరపాలకుల సంస్థల ఉద్యోగులని ప్రజామంది మీడియాని కూడా నేను అభినందన తెలియజేసుకుంటూ ప్రభుత్వం సర్వే ద్వారా డెబ్బై మూడు వేల నాలుగు వందల యాభై రెండు కుటుంబాలను గుర్తించారండి మేము జిల్లా యాజమాన్యం ఒక యాప్ ద్వారా పూర్తి స్థాయిలో వీటిని కూడా విశ్లేషణ చేస్తున్నాం ఈ సంఖ్యలో ఇంకా పెరిగినా మనం దాన్ని యాడ్ చేసుకుంటాం కొంత క్రైటీరియా తీసుకున్నారు సెలక్షన్ ఆఫ్ క్రైటీరియా ఒక ఫోర్ స్టెప్స్ క్రైటీరియా ప్రకారం ఐడెంటిఫై చేశారు వీరిలో ఏమైనా పొరపాటున అవసరం లేని వాళ్ళు ఉండొచ్చు లేదు ఇంకా ఈ సంఖ్య పెరగచ్చు అనేటువంటిది కూడా చర్యలు తీసుకున్నాం ఒకటి మా ప్రభుత్వం ఎక్కడ కూడా పారిపోవట్ల ఒక ఉదాహరణ తీసుకుంటే తల్లికి వందన కార్యక్రమం చాలామంది విమర్శలు మాట్లాడారు ఇంకా ఇవ్వలేదేంటి మేము ఎంతమందికి ఇచ్చామని అన్నారు ఈరోజు మేము కొన్ని గ్రామాల్లో మేము వెళ్తున్నాం మన ఈరోజు సుపరిపాలన తొలిడు కింద మాకు ఆయన శాస్త్రతో మిగులుతున్నారు ఒకొక్క ఇంట్లో నలుగురికి అమౌంట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఐదుగురికి వచ్చిన వాళ్ళు ఉన్నారు ముప్పై తొమ్మిది వేలు యాభై రెండు వేలు అరవై ఐదు వేలు కూడా ఇచ్చిన ఎవరైతే విమర్శించారో వాళ్లే నోరు మూసుకునే విధంగా ఇది చేసడం జరిగింది అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ విధంగా నేను ఏంటంటే దివ్యాంగుల శాఖలకు సీనియర్ సిటిజన్ శాఖ నా దగ్గర ఉంది కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఉత్తరాఖండ్లో జరిగిన కాన్ఫరెన్స్ నేను అటెండ్ అయినప్పుడు నాలుగు వేల రూపాయలు అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు పదిహేను రూపాయల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని ఆ చుట్టుపక్కల మన చుట్టుపక్కల ఆ రోజు ఆ కాన్ఫరెన్స్ కట్టినటువంటి దేశాల్లో మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా పెన్షన్ ఇస్తున్నాం సంవత్సరం ప్రతి నెలా కూడా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఒక సామాజిక భద్రత పెన్షన్కి మనం ఖర్చు పెడుతున్న విషయాన్ని కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు తల్లికి వందన స్కీమ్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా రైతులకు కూడా ఈరోజు అన్నదాత సుఖీ కూడా ఎక్కడా లేని విధంగా మనం కేంద్ర ప్రభుత్వం కలిపి తొలి విడత డబ్బులు కూడా రేపు ఇవ్వబోతున్నాం ఏడు వేలు అంటే మొత్తం స్కీమ్ ప్రాజెక్టులో కూడా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వబోతున్నాం సంక్షేమంలో మేము చెప్పినటువంటి సూపర్ సిక్స్ ఎక్కడ కూడా వైఫల్యం లేకుండా చెప్పిన మాట ప్రకారం మేము అందించేందుకు మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది